మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే, ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర group of technical education. ఈ కాలేజ్ ని 1991లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ITC fortune, Meghalaya, dolphin, Ambika sea green లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, 6 months F&B and 6 months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
Chandrampalem జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఘనంగా హనుమద్ వ్రతం. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమద్ వ్రతం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాలు ముందుగా ఆంజనేయ స్వామి వారికి సుప్రభాత సేవతో ప్రారంభమై పంచామృత సుగంధ జలాభిషేకం నిర్వహించి అనంతరం సింధూరం, చందనం, విభూదితో ప్రత్యేక అలంకరణ చేశారు. మరియు తులసిమాలలు, పూలమాలలు, వడమాలలతో అలంకరించారు. అనంతరం సింధూరార్చన, నాగవల్లి దళార్చన, పుష్పార్చన మొదలగు పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, శంకర్ స్వామి తదితరులు నిర్వహించారు. ఈ సందర్భంగా గాజువాక శ్రీ మారుతి భక్తి రంజని బృందం వారిచే సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణం మొదలగు భక్తి గీతాలతో భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మధురవాడ వాస్తవ్యులు మోహన్ రావు కుటుంబ సభ్యులు మరియు పిఎం పాలెం వాస్తవ్యులు పద్మావతి కుటుంబ సభ్యుల సౌజన్యంతో ఏర్పాటు చేసిన పులిహోర ప్రసాదం, వడలు ప్రసాదం ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు పంపిణీ చేయడం జరిగింది.
శ్రీ సూర్య చంద్ర అగ్నినేత్రి మహి సర్వి. శ్రీ సూర్య చంద్ర అగ్నినేత్రి మహి సర్వరాత్రి సుందర సుమగాత్రి. నిశ్చల మది నిలిచి నిత్యము ధ్యానించి, నిశ్చల మది నిలిచి నిత్యము ధ్యానించి భక్తులంత కొలుస్తుండగా సకలాశ సిద్ధి మాకు కూర్చునే.
శాంభవి, శాంభవి శ్రీ కనక దుర్గా, అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాణి, మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాణి, జేజేలు జేజేలు దేవి జగదాంబ జయ ప్రియవే. శాంభవి, శాంభవి శ్రీ కనక దుర్గా, అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. శాంభవి, శాంభవి శ్రీ కనక దుర్గా, అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాణి, మల్లేసు మహారాణి మమ్మేలు సుఖపాణి, జేజేలు శాంభవి, శాంభవి శ్రీ కనక దుర్గా, అంబ శాంభవి శ్రీ కనక దుర్గా. సృష్టికర్త బ్రహ్మరాణి వాణి, మహాలక్ష్మి క్షీరసాగర సుకుమారి. సృష్టికర్త బ్రహ్మరాణి వాణి, మహాలక్ష్మి క్షీరసాగర సుకుమారి. యమగిరి వరపుత్రి గణేశుని జనయిత్రి, యమగిరి వరపుత్రి గణేశుని జనయిత్రి, ఆది గురువు అమ్మవు నీవే, ఏ అమ్మకైనా అమ్మవు నువ్వే. శాంభవి, శాంభవి శ్రీ కనక దుర్గా, అంబ శాంభవి శ్రీ కనక దుర్గా.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ దుర్గాలమ్మ ఆలయ ప్రాంగణంలో మేము ఏది చేసినా సరే అంత భక్తుల సహకారంతో, సహాయ సహకారంతో చేస్తాం. మాకు భక్తులు కూడా అలాగే మా సహాయ సహకారం అందిస్తారు. ఈ సంవత్సరం కూడా స్వామివారికి సింధూర అలంకరణ మా ప్రత్యేకించి చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు హనుమద్వ్రతం సందర్భంగా ఉదయం నుంచే సుప్రభాత సేవలు, అలంకారాలు, పుష్పార్చనలు, నీరాజన మంత్ర పుష్పములు జరిపించడం జరిగింది. అదేవిధంగా భక్తిరంజన కార్యక్రమం కూడా సుందరాకాండ పారాయణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు చంద్రంపాలెం గ్రామం నుంచే కాకుండా వివిధ ప్రదేశాల నుంచి కూడా వేలాదిగా తరలి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరిస్తున్నారు. Thank you. జై.
ఓకేనా? ఓం మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఎవరైతే ఎవరి నామాన్ని ఉచ్చరించిన మాత్రానే సమస్త ఉన్న భవభయాలన్నీ కూడా హరింపబడతాయో, లౌకికమైన భయం వేరు, ఆధ్యాత్మిక భయం వేరు. మా పాపాలు చేసాం, ఈ పాపాలు అన్ని కూడాను ఎలాగరా నాయన అని అదో భయం ఉంటే, లౌకికమైన భయం ఒకటి ఉంటుంది, ఎలాగ ఈ సంసారాన్ని నడపాలి, ఏమిటి చేయాలనేసి. ఈ రెండింటినీ కూడాను, ఈ రెండు భయాలు పోగొట్టేటటువంటిది శ్రీరామనామస్మరణ. ఆ రామనామాన్ని పూర్తిగా పునరంకితం చేసుకున్నటువంటి వారే ఆంజనేయ స్వామి వారు. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తే సమస్తమైన భయాలు కూడా పోతాయి, భవభీతులన్నీ పోయి సమస్తమైన శుభాలు చేకూరుతాయి. అలాంటిది ఆ రాముడు వారి తాలూకా సుందరాకాండలో ఉన్న తతో రావణ నీతాయ సీతాయ శత్రుఘర్షణ అయ్యేషు పదమన్వేషం చారినా చరితాపది అనే ఒక్క శ్లోకం చదివినంత మాత్రాన్నే సుందరాకాండ పూర్తిగా పారాయణ చేసిన ఫలితం వేస్తారు స్వామి, ఆ రాములు వారు వేస్తారు. కాబట్టి ఈరోజు హనుమతి వ్రతాన్ని పురస్కరించుకొని చంద్రంపాలెం జాతరగట్టుపై వెలసి ఉన్నటువంటి శ్రీ దుర్గాదేవి అమ్మవారికి క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి వారికి ఉదయాన్నే సుప్రభాత సేవతో పాటు స్వామివారికి ఏమో పంచ సుగంధ ద్రవ్య జలాభిషేకాలు, స్వామివారికి ఏమో నాగవల్లి దళార్చనలు, అదేవిధంగా స్వామివారికి ఇష్టమైనటువంటి అప్పాలు వడలతోటి స్వామివారికి అలంకారాలు, తులసిమాల అలంకారాలు, వివిధ అలంకారాలతోటి స్వామివారికి ఈరోజు చక్కగా కూడా వేలాది మంది భక్తుల చేత అర్చనలు జరిగాయి. స్వామివారి తాలూకా శుభాలు అందరికీ లోక సమస్త సుఖినోభవంతు. ఈ గ్రామస్తులే కాక సమస్తమైనటువంటి భారతదేశం అంతా కూడాను ఈ శుభాలన్నీ కూడాను కలిగి అందరూ కూడాను ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పరిఢలు వెళ్ళాలని ఆ స్వామివారికి అనేక విధాలుగా స్తోత్రాలు చేస్తూ ఈ రోజేమో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడాను వేదాశీర్వచనాలు చేశాం. జై శ్రీరామ్.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో క్షేత్రపాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమద్వ్రత కార్యక్రమం ఘనంగా నిర్విఘ్నంగా నిర్వహించడం జరిగింది. ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమైన ఈ పూజా కార్యక్రమాలు స్వామివారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అనంతరం సింధూరం, అలాగే గంధం, అలాగే విభూది మొదలగు సామాగ్రితో ప్రత్యేకంగా అలంకరణ చేసి తరువాత పూలమాలలు, తులసిమాలలు, అలాగే వడమాలలు, అనేకమైన స్వామివారికి సంబంధించిన మాలలు ధరించి ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు అలంకరణ చేయడం జరిగింది. తరువాత మంత్రపుష్పం, అలాగే ఈ కార్యక్రమం అనంతరం ఆలయ ప్రాంగణంలో గాజువాక వాస్తవ్యులు మారుతి భక్తిరంజని వారిచే సుందరాకాండ పారాయణం, అలాగే భక్తిరంజని రాముని వారి పాటలు, అలాగే ఆంజనేయ స్వామి వారి పాటలతో గీతాలతో ఇక్కడ భజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు, మా చంద్రంపాలెం గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన మా ఆలయ అర్చకులు, అలాగే మా గ్రామ పెద్దలు, అలాగే మా గ్రామస్తులు, భక్తులకి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ